అందరికీ నమస్కారం అండి. నేను శనివారము Tirupati నుండి యోగిమల్లవరం అనే గ్రామానికి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినానండి. ఆ యోగిమల్లవరం వచ్చి తిరుచానూరుకు వెళ్ళే దారిలో ఉందన్నమాట. కుడివైపు మనము టర్న్ తీసుకోవాలా. యోగిమల్లవరంలో సాలిగ్రామ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం అండి. చాలా ప్రసిద్ధమైనది. మీరు ఎప్పుడైనా ఇటువైపు వస్తే మీకు తప్పకుండా మీరు ఆ గుడి కోసం ఒక గంట టైం అలాట్ చేసి వెళ్ళండి. ఇది flyover అన్నమాట. flyover మీద ఎక్కినాను. ఇదిగోండి, ఇది వచ్చి బస్ స్టాండ్ దగ్గర శ్రీనివాసం కాంప్లెక్స్, మాధవం కాంప్లెక్స్ అని ఉంది కదా, అదండి ఆ కాంప్లెక్స్ అండి. ఇక్కడ నుంచి చూస్తే మబ్బులు అసలు ఎంత ఆహ్లాదకరంగా అందంగా ఉన్నాయంటే, తెల్లని మబ్బులు, బ్లూ కలర్ మబ్బులు భలే ఉన్నాయండి అసలు ఆ రోజు. ఇదిగోండి, అక్కడ శ్రీనివాసం దాటిన తర్వాత మనకు మన నేషనల్ ఫ్లాగ్ కనబడుతుంది అనమాట. ఆహా ఆహా, అంత ఎత్తులో ఫ్లాగ్ని చూస్తే ఎంత ఆనందమైందంటే నాకు సంతోషమైందండి. ఇంకా ఆ దారంతా కూడా మనకు ఈ బిల్డింగులు, మేఘాలు తప్ప ఇంకేమి కనబడవు. అసలు ఆ flyover మీద పోతుంటేనే అసలు మేఘాల్లో పోయినట్లే ఉంటుందండి. మనం flyover కాదు, అది ఫ్లైట్లో పోయినట్లే ఉంటుంది అనమాట. ఆ జర్నీ మాత్రం చాలా బాగుంటుంది. నేను అందుకని ఆ రోజు అదే పనిగా నేను ఆటోలో వెళ్ళినాను. ఆటోలో వెళ్తే వీడియో తీసుకోవచ్చు అని చెప్పి. ఇదంతా కూడా మొత్తం flyover అండి. ఇక్కడ మనము తిరిగినామంటే ఒక సర్కిల్ వస్తుంది కదా, ఆ సర్కిల్ దగ్గర కుడివైపు తిరిగితే తిరుచానూరు. ఇది తిరుచానూరు రోడ్డు అనమాట. ఇక్కడ నుంచి చూస్తున్నారా ఎట్లుందో, ఏదో దూదితో ఆకాశంలో అతికించినట్లుగా, దూది పింజలు పెట్టినట్లుగా ఎంత బాగుంది కదండి అసలు. ఆ రోజు సాయంత్రం వర్షం కూడా పడింది అనమాట. మామూలుగా వర్షం పడే ముందు ఇట్లా ఉంటుంది కదా, ఆకాశం అంతా కూడా మేఘావృతమై ఉంటుంది కదండి. కానీ ఎండ మాత్రం చాలా ఉండిందనమాట. ఇక ఈ సాలిగ్రామ వెంకటేశ్వర స్వామి ఆలయం వచ్చి చాలా ప్రసిద్ధమైనది. ఇక్కడ స్వామివారిని శివరూపంలో, విష్ణు రూపంలో, తర్వాత అమ్మవారి రూపంలో కూడా పూజిస్తారండి. అది ఇక్కడ ప్రత్యేకత. అన్ని రకాల పూజలు, హోమాలు అన్నీ ఉంటాయి. చాలా ప్రసిద్ధమైన గుడి. మీరు తప్పకుండా వచ్చినప్పుడు వెళ్ళండి. ఇంతకే ఏమంటే ఆ రోజు శనివారం కాబట్టి నేను వెళ్ళి పూజ చేసుకొని వచ్చినాను అనమాట. చాలా సత్యం దేవుడు. ఇంకా మళ్ళీ నేను అదైన తర్వాత తిరుగు ప్రయాణము బయలుదేరినానండి. అక్కడ పూజ అయిన తర్వాత ఇంకా తిరుగు ప్రయాణం ఉత్తరం వైపు. ఉత్తరం వైపు మనకు Tirupatiలో ఉండేది స్వామివారి కొండ. ఇంకా చూడండి అసలు ఎంత ఆహ్లాదకరంగా నయన మనోహరంగా ఉందంటే, అక్కడి నుంచి ఆ flyover పైన నుంచి తిరుమల గిరులు చూస్తుంటే ఆహా ఆహా అనిపించిందండి నాకైతే. అప్పుడు నిజంగా నాకు ఘంటసాల గారి పాట ఒకటి గుర్తొచ్చిందండి. ఆకాశమంటూ ఈ కొండ శిఖరముపై మనుషులకు దూరంగా మసలుతున్నావా, ఏడు కొండల సామి ఎక్కడున్నావయ్యా, ఎన్ని మెట్లెక్కినా కానారావేమయ్యా, ఆ ఏడు కొండల స్వామి, ఏడు కొండల స్వామి. ఆ పాట గుర్తొచ్చిందండి. ఆ పాట పాడుకుంటూ మనసులో నేను ఆటోలో ప్రయాణం చేసినాను అనమాట. అక్కడ ఆటో డ్రైవర్ని రిక్వెస్ట్ చేసుకొని నేను ఒక చోట నిలిచి అదే పనిగా ఈ కొండ ఎడం వైపు అంటే చంద్రగిరి వైపు చాలా బాగా కనబడుతుందండి. సో ఆ దృశ్యం అంతా కూడా నేను తీసినాను. ఇదిగోండి, ఇక్కడ నుంచి చూస్తే తిరుమల హిల్ వ్యూ అనమాట. flyover పైన నుంచి ఎంత అందంగా కనబడుతుందంటే, కాకపోతే మధ్య మధ్యలో బిల్డింగ్లు అడ్డం వచ్చేస్తున్నాయండి. ఇదిగోండి గాలిగోపురం, ఇది గాలిగోపురం ఎక్కడి నుంచి అయినా కనబడుతుందండి. మేము ఈ ఊరికి వచ్చిన కొత్తలో అయితే అండి, మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉండేవాళ్ళము. ఆ పైన మేడ మీద ఎక్కితే అసలు ఆ గోడ పైన పిట్టగోడ మీద బైనాక్యులర్స్ పెడితే అక్కడ మెట్ల పైన ఎక్కే మనుషులు కూడా కనిపించేవాళ్ళండి. అంత బాగుండేది అనమాట. కానీ ఇప్పుడు అన్ని 5 అంతస్తుల బిల్డింగులు అన్నీ వచ్చేసి ఇంకా అసలు స్వామివారి కొండను కూడా మెల్లమెల్లగా కప్పేస్తున్నాయి అనమాట. అది చాలా బాధ అనిపిస్తుంది. కానీ కాలంతో పాటు ఇంకా మనం కూడా మారక తప్పదు. మనం గాలిగోపురం చూడాలంటే ఇంక ఎక్కడో flyover ఎక్కితే కానీ కనబడనమాట. అదండి ఈ వీడియో సంగతి. చూసినందుకు ధన్యవాదములండి. మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత మీ ఫ్రెండ్స్కు, చుట్టాలకు, నైబర్స్కు అందరికి కూడా షేర్ చేయండి. షేర్ చేసిన తర్వాత కొత్తగా చూసేవాళ్ళు ఎవరన్నా ఉంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విలువైన అర్థవంతమైన వీడియోలు చూసేదానికి మీకు భవిష్యత్తులో తప్పకుండా అవకాశం దొరుకుతుంది. ధన్యవాదాలు. నమస్తే. ఓం నమో వెంకటేశాయ.